శివాజీ ఈరోజు మొదటి క్యాప్టెన్ డే కావడంతో ఫుల్గా కిచెన్లో వర్క్స్ అన్ని చేపిస్తూ ఉన్నాడు. ఇక్కడ హౌస్లో అందరూ ఏదో ఒక పని చేస్తూ వస్తున్నప్పటికీ శోభా శెట్టి మాత్రం తను తన బెడ్ పైన కూర్చొని మేకప్ వేసుకోవడం తప్ప దానికి మించి పెద్ద పనేమీ చేస్తూ కనిపించడం లేదు లైవ్లో. మరోవైపు ప్రియాంక అయితే ఫ్రెష్ అప్ అయి తన వంటగదిలో అయితే తన కిచెన్ వర్క్ మొదలు పెట్టేసింది. శివాజీ తనకి క్యాప్టెన్గా ఆర్డర్స్ వేస్తూ కాస్త హెల్ప్ కూడా చేస్తూ కనిపిస్తున్నారు. ఇక పల్లవి ప్రశాంత్ అయితే చెప్తూ ఉన్నాడు, అన్న కాస్త అన్నం మిగిలిపోయింది నిన్నటిది అంటే తినేసే ప్రశాంత్, అలా వదిలిపెట్టకు, ఇప్పుడు ఇంకా మనం ఫుడ్ కూడా వేస్ట్ చేయడానికి లేదు, ఎవరికి నచ్చిన వంట అంటే కుదరదు, ఇకపైన ఇంకా కొన్ని వారాలే ఉన్నాయి, ఇక అందరూ అడ్జస్ట్ అయ్యి ఇంకా కొనసాగించాలి, ఎవరికి కూడా నేను అదే చెప్పబోతున్నాను అంటూ శివాజీ అయితే చెప్తూ ఉంటాడు. ఇక తన రూల్సే అందరూ పాటించాలి అంటూ క్లియర్గా అయితే డిమాండ్ చేయడం జరుగుతుంది. ఇక శివాజీ అయితే చెప్పిన విధంగానే పల్లవి ప్రశాంత్ అయితే పక్కనే ఉన్న గిన్నెలన్నింటినీ తోమేసి మిగిలిన అన్నాన్ని హీట్ చేసుకొని అయితే ఫుడ్ని తింటూ ఉంటాడు. అప్పుడు శివాజీ పక్కకి వచ్చి సబాస్రా, ఇలానే మనం మెయింటైన్ చేయాలి, అసలు ఫుడ్ని వేస్ట్ చేయకూడదు అంటూ చెప్తూ వస్తారు.